మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
రానున్న లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి రావటమే లక్ష్యంగా ఏర్పాటైన విపక్షాల ఇండియా కూటమిలో గందరగోళ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే నితీష్ కుమార్ విపక్ష కూటమిని వీడి ఎన్డీఏతో జతకట్టగా తాజాగా మరో కీలక పార్టీ కూడా వీడేందుకు సిద్ధంగా ఉందని చర్చ మొదలైంది. ఇప్పటికే సీట్ల సర్దుబాటులో ఐక్యత కుదరక ఎవరికి వారే యమునా తీరే అన్న విధంగా వ్యవహరిస్తున్న విపక్ష కూటమికి మరో షాక్ తగలనుందా? నితీష్ మాదిరిగానే rld అధినేత jayant chaudhary కూడా కూటమిని వీడనున్నారా?
కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఓడించి ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకోవడమే లక్ష్యంగా ఏర్పాటైంది విపక్షాల ఇండియా కూటమి. విపక్షాల కూటమి ఏర్పాటైన సమయంలో అందులో ఇరవై ఎనిమిది పార్టీలున్నాయి. కూటమి ఏర్పాటులో ప్రధాన పాత్ర పోషించిన జేడీయూ అధినేత నితీష్ కుమార్ ఆ కూటమిని వీడి ఎన్డీఏతో జతకట్టారు. అప్పటి వరకు ఎన్డీఏ కూటమిపై పోరాటం చేసిన నితీష్ కుమార్ తిరిగి ఎన్డీఏ కూటమితో జట్టుకట్టడంతో ఒక్కసారిగా రాజకీయాలు వేడెక్కాయి. అదే సమయంలో విపక్ష కూటమిలోని టీఎంసీ, ఆప్ వంటి పార్టీలు కాంగ్రెస్ పార్టీతో పొత్తుతో కలిసి పోటీ చేయమని స్పష్టం చేశాయి. ఇక ఎస్పీ అధినేత అఖిలేష్ కూడా కాంగ్రెస్ పార్టీకి పరిమిత సీట్లను కేటాయిస్తామని ఇప్పటికే ప్రకటించారు. ఈ క్రమంలోనే తాజాగా కూటమిలోని మరో పార్టీ rld సైతం కూటమిని వీడే అవకాశాలున్నాయంటూ జోరుగా చర్చ జరుగుతోంది. విపక్ష కూటమిలో ఉత్తరప్రదేశ్లో ఉన్న మరో కీలక పార్టీ rld. ఆ పార్టీ అధినేత jayant chaudhary కూడా సమాజ్వాదీ కాంగ్రెస్తో ఉన్న పొత్తు నుంచి బయటకు వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే jayant chaudhary bjp అగ్రనాయకత్వంతో చర్చలు జరిపినట్లు సమాచారం. ఈ క్రమంలోనే బీజేపీ, rld మధ్య సీట్ల పంపకాలపై కూడా చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. rld నేతలు ఏడు లోక్సభ స్థానాలను డిమాండ్ చేయగా బీజేపీ ఐదు సీట్ల వరకు ఇచ్చేందుకు సానుకూలత చూపెట్టినట్లు తెలుస్తోంది. దీనిపై rld అధ్యక్షుడు jayant chaudhary త్వరలోనే ప్రకటన చేయనున్నారని టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే అందిన సమాచారం ప్రకారం కైరానా, మథుర, బాగ్పత్, అమరోహ్ స్థానాలు rldకి ఇచ్చేందుకు బీజేపీ ఓకే చెప్పిందట. దీంతో త్వరలోనే ఇండియా కూటమి వీడి rld బీజేపీతో జట్టు కట్టనుందని టాక్ వినిపిస్తోంది.
యూపీలో విపక్ష కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న rld బీజేపీతో కలిసి పోటీ చేసేందుకు సిద్ధంగా ఉందని ఆర్ఎల్డీకి చెందిన పలువురు నేతలు చెప్పడం కూడా ఈ వాదనలకు బలం చేకూరుస్తోంది. అంతేకాదు, rld బీజేపీతో పొత్తు దాదాపుగా ఫిక్స్ అయిందని చెబుతున్నారు. ఆర్ఎల్డీకి నాలుగు నుంచి ఐదు స్థానాల వరకు ఇచ్చేందుకు బీజేపీ సానుకూలంగా ఉందని, కానీ తాము ఏడు సీట్లు ఇవ్వాలని కోరుతున్నామని rld నేతలు చెబుతున్నారు. అదే సమయంలో తమ పార్టీ అధినేత jayant chaudhary ప్రస్తుతం బీజేపీ అగ్రనాయకులతో చర్చిస్తున్నారని, ఈ చర్చలు త్వరలోనే పూర్తవుతాయని చెప్పడం వంటివి గమనిస్తే rld కూడా విపక్ష కూటమిని వీడే అవకాశాలు ఉన్నాయనే ఊహాగానాలకు బలం చేకూరుస్తోంది. రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రీయ లోక్దళ్, సమాజ్వాదీ పార్టీ కలిసి పోటీ చేశాయి. రాష్ట్రీయ లోక్దళ్ ముప్పై మూడు స్థానాల్లో అభ్యర్థులను బరిలోకి దింపింది. ఇందులో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు విజయం సాధించారు. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో ఆర్ఎల్డీకి చెందిన మరో ఎమ్మెల్యే గెలవడం వల్ల ఆ సంఖ్య తొమ్మిదికి చేరింది. rld అధినేత jayant chaudhary రాజ్యసభకు వెళ్లేందుకు సమాజ్వాదీ పార్టీ సహకరించింది. ఈ క్రమంలోనే లోక్సభ ఎన్నికలకు కూడా ఇరు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని అఖిలేష్ యాదవ్ ఇటీవలే ప్రకటించారు. దీనిని rld నేతలు సైతం అంగీకరించారు. ఆ తర్వాత స్వరం మారింది. తాము పన్నెండు స్థానాలను కోరామని, ఎస్పీ ఏడు సీట్లు ఇచ్చేందుకు సానుకూలంగా ఉందని rld పార్టీ నేతలు అప్పట్లో చెప్పారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం rld ఎన్డీఏ కూటమిలో చేరేందుకు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు బీజేపీతో rld జతకట్టనుందన్న వార్తలపై సమాజ్వాదీ పార్టీ నేత శివపాల్ యాదవ్ స్పందించారు. rld అధినేత jayant chaudhary విపక్షాల ఇండియా కూటమిలోనే ఉంటారని స్పష్టం చేశారు. బీజేపీ ఉద్దేశపూర్వకంగానే గందరగోళాన్ని సృష్టిస్తోందని ఆరోపించారు. జయంత్ కూటమిలోనే ఉండి బీజేపీని ఓడిస్తారని ధీమా వ్యక్తం చేయడంతో rld నిర్ణయం ఏంటనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ఇక భారత్ జోడో న్యాయయాత్రకు తనకు ఆహ్వానం అందలేదని సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ స్పందించింది. ఉత్తరప్రదేశ్లో యాత్ర ప్రవేశించగానే పాల్గొనాలని అఖిలేష్కు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఆహ్వానం పంపారు. రాహుల్ భారత్ జోడో న్యాయయాత్ర యూపీలోకి ఈ నెల పదహారున ప్రవేశించనుంది. ఖర్గే ఆహ్వానం మేరకు తాను అమేథీ లేదా రాయ్బరేలీలో యాత్రలో పాల్గొంటానని అఖిలేష్ యాదవ్ తెలిపారు. భారత్ న్యాయయాత్ర సమాజ్వాదీ పార్టీ పీడీఏ వ్యూహాన్ని బలోపేతం చేస్తుందని ఆశిస్తున్నట్లు వెల్లడించారు అఖిలేష్. మరోవైపు ఈ నెలాఖరున ముంబైలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించేందుకు విపక్షాల ఇండియా కూటమి సన్నాహాలు చేస్తోంది. బీజేపీకి వ్యతిరేకంగా విపక్షాలు తమ బలాన్ని ఐక్యతను చూపేందుకే ఉమ్మడి ర్యాలీకి ప్రణాళికలు చేస్తున్నాయి. విపక్షాల ఇండియా కూటమి పెద్ద ఎత్తున చేపట్టబోయే ఈ ర్యాలీలో కీలక నేతలు ఎవరెవరు పాల్గొంటారనే విషయాన్ని ఇంకా ప్రకటించలేదు. ఇప్పటికే విపక్షాల ఇండియా కూటమిని వీడారు నితీష్ కుమార్. మరోవైపు పశ్చిమ బెంగాల్లో సీఎం మమతా బెనర్జీ లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేయనున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. తాజాగా ఉత్తరప్రదేశ్లో కీలక rld సైతం కూటమిని వీడే అవకాశాలున్నాయనే చర్చ జరుగుతోంది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో విపక్ష కూటమిలోని పరిస్థితులు చక్కబడతాయా లేక ఇలాగే గందరగోళంగా కొనసాగుతాయా అన్నది రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది.
యూపీలో కాంగ్రెస్ ఎస్పీలతో పొత్తులో ఉన్న rld కూడా ఎన్డీఏతో జత కలిసేందుకు బీజేపీతో సీట్ల పంపకాల్లో చర్చలు జరుపుతున్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఎన్డీఏతో rld జత కట్టినట్లయితే విపక్ష కూటమికి మరో పెద్ద షాక్ తగిలినట్లు అవుతుంది.